వైకుంఠ ద్వారపాలకులు అయిన Jaya విజయులు చేసిన ఒకే ఒక్క తప్పుతోనే ఆ శ్రీ మహావిష్ణువుకే శత్రువులు అయ్యారంటే మీరు నమ్మగలరా? అసలు కథ ఏంటంటే, బ్రహ్మదేవుడు చే సృష్టింపబడిన సనకాది మునులు ఓసారి 5 ఏళ్ల చిన్న బాలుర రూపంతో వైకుంఠానికి వచ్చారు. వైకుంఠ ద్వారపాలకులుగా ఉన్న ఈ Jaya విజయులు వారిని ఆపి లోపలికి వెళ్ళనివ్వలేదు. దాంతో మునులు కోపంతో మీకు మరో 3 జన్మలు అసురులుగా పుడతారు అని, విష్ణువుకు శత్రువులు అవుతారు అని శపిస్తారు. ఆ శాపం ప్రకారం మొదటి జన్మలో దితి కాశ్యపులకు హిరణ్యాక్షుడు హిరణ్యకశిపులుగా పుట్టారు. హిరణ్యాక్షుడు అపారమైన బలవంతుడు కాగా అతడు భూదేవినే పాతాళంలోకి లాక్కెళ్లి దాచిపెడతాడు. దాంతో సృష్టి మొత్తం ఆగిపోతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహావతారంలో భూదేవిని పైకి ఎత్తి రక్షించారు. తరువాత హిరణ్యాక్షుడితో ఘోరమైన యుద్ధం చేసి అతన్ని సంహరించారు. మరి హిరణ్యకశిపుడు కథ ఏంటి? ఇది మళ్ళీ చెబుతాను.